किस तरह सुनाए ओ बाबा, किस तरह सुनाए ओ बाबा, जो तुमसे इतना पाए हैं। जीवन में खुशियाँ झूम उठी, जीवन में खुशियाँ।
ఓం శాంతి. అవ్యక్త చింతన. అవ్యక్త చింతనలో భాగంగా ఈరోజు మనం ముప్పై మార్చి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అవ్యక్త బాప్దాదా చెప్పిన మధుర మహావాక్యాల యొక్క చింతన చేస్తున్నాము. ఈ మురళి యొక్క మెయిన్ హెడ్డింగు తీవ్ర పురుషార్థం యొక్క తపనను జ్వాలారూపంగా చేసుకుని అనంతమైన వైరాగ్యం యొక్క అలను వ్యాపింపచేయండి. మనం ఏదైతే పురుషార్థం చేస్తున్నామో దాన్ని తీవ్ర పురుషార్థంగా చేసుకోవాలి. ఈ చేసుకోవాలి అనే తపనను ఎలా మార్చుకోవాలి? జ్వాలారూపంగా మార్చుకోవాలి. జ్వాలారూపము అంటే దీపం వెలిగిస్తే అది జ్యోతి అవుతుంది. అదే దీపానికి వత్తే ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేసి వెలిగిస్తే అది అఖండ దీపం అవుతుంది. మరి మన యొక్క తీవ్ర పురుషార్థం చేయాలనే తపన కూడా ఎలా ఉండాలి? జ్వాలారూపంగా ఉండాలి. అంటే దిమ్ముగా అప్పుడప్పుడు ఒకలాగా, అప్పుడప్పుడు తగ్గుతూ, అప్పుడప్పుడు పెరుగుతూ కాదు. నిరంతరం ఒక అఖండ దీపంగా, మహాదీపంగా మన యొక్క పురుషార్థం ఉండాలి. మరి అనంతమైన వైరాగ్యం యొక్క అలను వ్యాపింపచేయాలి. బాబా చెప్పారు, అనంతమైన వైరాగ్యం యొక్క అల ఎప్పుడైతే విశ్వంలో నలువైపులా వ్యాపిస్తుందో అప్పుడు సమాప్తి సమారోహం యొక్క గంటలు మోగుతాయి. ఇప్పుడు పరిస్థితులు ఒకసారి చూసినట్లయితే ప్రపంచంలో పరిస్థితులు, సంఘటనలు, సమయం చాలా తీవ్ర రూపం దాల్చుతున్నాయి. వినాశనం గురించి బీకేల కంటే బయట ప్రపంచంలో వారే ఎక్కువగా చర్చలు చేస్తున్నారు. ఇదే విషయాన్ని బాబా మనకి అనేక మురళీల్లో చాలా స్పష్టంగా తెలియచేశారు. పిల్లలు, మీరు స్థితి మీద శ్రద్ధ పెట్టండి. అంతిమ సమయం గురించి కాదు, మీ అంతిమ స్థితి గురించి గమనం ఉంచండి అని బాబా చెప్పారు. ఎందుకంటే వినాశనం అనేది దేని మీద ఆధారపడింది అంటే బ్రాహ్మణాత్మల యొక్క సంపూర్ణ స్థితి మీద ఆధారపడుతూ ఉంది. ఎప్పుడైతే మనం అందరం లాస్ట్ పూస మనిలో వైజయంతిమాలలో లాస్ట్ పూస కూడా ఎప్పుడైతే సంపూర్ణమైపోద్దో అప్పుడు వినాశపు డంకాలు స్వతహాగానే మోగుతాయి అంటాడు బాబా.
కాబట్టి ఆ విధంగా మనకి మనం స్వయం పురుషార్థం సాధారణంగా కాకుండా మనమే సమయానికి రచయితగా అయ్యి తీవ్ర పురుషార్థం యొక్క తపనను జ్వాలారూపంగా చేసుకోవాలి. సమయం వేస్ట్ చేసుకోకూడదు, సంకల్పాలు వేస్ట్ చేసుకోకూడదు, ఏ సంబంధాలను నిభాయించడం వేస్ట్ చేసుకోకూడదు. అన్నీ కూడా ఒకేసారి సద్వినియోగం చేసుకున్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. మనస వాచ కర్మన మనం శ్రేష్టంగా ఉన్నప్పుడు, మన సంకల్పాలు శ్రేష్టంగా ఉన్నప్పుడు, మన యొక్క మాటలు ఇతరులకి సంతోషాన్ని శాంతిని ఇచ్చినప్పుడు, మన యొక్క కర్మలు ఇతరులకు ఉదాహరణగా అయినప్పుడు, మొత్తంగా చెప్పాలంటే బాబా సమానంగా మనం తయారైనప్పుడు, అటువంటి స్థితి పొందినప్పుడు వినాశనం అనేది ముందుకు వస్తుంది. ఈ పరదా మనం ఇప్పుడు తెరవాలి. ఈ పరదా తెరవాలి అంటే సర్వప్రాప్తులు కలిగి ఉన్న భాండాగారాన్ని మనం తెరవాలి. బాబా ఈ మురళిలో స్పష్టం చేసినట్లుగా మనం ఎప్పుడైతే సర్వ ఖజానాలు సర్వ ప్రాప్తులు భర్పూరుగా నిండుగా ఉన్నాయి, మరియు అవి ఎలా ఉన్నాయి అంటే అన్లిమిటెడ్, అపరిమితంగా ఉన్నాయి. అంటే కొంతమంది తీసేసుకుంటే తరిగిపోతాయి, ఖజానా ఖాళీ అయిపోతుంది అని లేదు. మనం ఎంత తీసుకున్నా, ఎవరెంత తీసుకున్నా ఇంకా నిండుగా ఉండేది బాబా యొక్క ఖజానా, అవినాశి ఖజానా. కాబట్టి ఈ సంగమ యుగంలో ఈ అమూల్య క్షణాల్లో మనం ఎంతెంతగా మనము ఆ ఖజానాలను, ఆ ప్రాప్తులను మనం సం సొంతం చేసుకుని మనం సంపూర్ణమవుతామో అప్పుడు మనం బాబా యొక్క ఈ శ్రేష్టమైన శుభమైన కార్యంలో మనం ఒక ఇటుక అవుతాం, ఒక సమిధ అవుతాం. మరి బాబా చెప్పారు ఈ మురళిలో, ఈరోజు బాప్దాదా ప్రతి పుత్రుని మస్తకంపై మూడు రేఖలను చూస్తున్నాను అన్నారు బాబా. బాబా రాగానే ఇదే చెప్తారు కదా బాబా సభలో, అవ్యక్త బాప్దాదా మిలనంలో. అలా ప్రతి పుత్రుడి మస్తకంపై అంటే నేను బాబాకు పుత్రుడినే కదా, నా మస్తకంపై బాబా ఏ రేఖలను చూస్తున్నారు అని ఎవరికి వాళ్ళు స్వయం చింతన చేయండి. అవ్యక్త స్థితిలో స్థితులై ఈ మురళి యొక్క మహావాక్యాల్ని మనం చింతన చేద్దాము. మరి బాబా ఏ మూడు రేఖలను చూస్తున్నారు అంటే, ఒకటవ రేఖ పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ.
రెండవ రేఖ పరమాత్మ చదువు యొక్క భాగ్యరేఖ. మరి మూడవ రేఖ పరమాత్మ ప్రాప్తుల యొక్క రేఖ. ఈ మూడు రేఖలను బాప్దాదా మన యొక్క మస్తకంలో చూస్తున్నారు. ఎలా చూస్తారు? బాబా ఆత్మిక దృష్టితో చూస్తారు. మనలో ఎంతగా ఈ భాగ్యరేఖలు మెరుస్తూ ఉంటాయో అంతగా బాబా హర్షితమవుతూ ఉంటారు. బాబా సూర్యుడే, మనము జ్ఞాన నక్షత్రాలము. కానీ మనలో మసక ఉందనుకోండి, మన అద్దంపై మసక ఉంటే ఆ జ్యోతి యొక్క వెలుగుని మనం ప్రసరింప చేయలేం. కాబట్టి అజ్ఞానము అనే ఆ మసకను, ఆ మచ్చను మనం తొలగించుకున్నట్లయితే మన యొక్క పురుషార్థం మహాదీపమై అనేకులకు శ్రేష్ఠ ప్రేరణ ఇస్తుంది. మనం స్వయం సంపన్నమవుతాం, ఇతరులకు సంపన్నమవ్వడంలో సహయోగం అవుతామన్నమాట. కాబట్టి ఈ మూడు రేఖల గురించి మనం ఇప్పుడు ఒక్కసారి అవ్యక్త చింతన చేద్దాము. మొదటి రేఖ పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ. ఈ ఈ ఈ జీవితానికి ఎవరు బాధ్యతదారుడు? నా జీవితానికి కేర్ టేకర్ ఎవరు? భగవంతుడు, పరమాత్మ శివబాబాయే స్వయంగా నా జీవితానికి కేర్ టేకరు అనే విషయాన్ని ఎవ్వరూ మర్చిపోకూడదు. మన మనకి మన మనల్ని పాలన చేసేది స్వయంగా భగవంతుడు. వారి పాలనలో పాలించబడుతున్న మహాన్ శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మలం మనం. మామూలుగా బయట ప్రపంచంలో ఎవరి తండ్రి అయినా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మా నాన్నగారు పలానా పలానా పొజిషన్లో ఉన్నారు, మా నాకు చాలా గౌరవం ఉంది, నాకు చాలా ఆస్తి ఉంది, సంపద ఉంది అని వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతారు, గర్వంగా ఫీల్ అవుతారు. మరి మనం కూడా ఎలా ఎటువంటి శ్రేష్ఠ భాగ్యవాన్ పిల్లలము అంటే స్వయంగా భగవంతుడి చేత పాలన పొందుతున్నాం. బాబా చెప్పారు, కానీ మన యొక్క జీవితం కూడా ఇతరులకి ఎలా కనిపించాలి? వీరు స్వయంగా భగవంతుడిచే పాలన పొందుతున్నారు. వీళ్ళ యొక్క వ్యవహారం, వీళ్ళ పద్ధతి, వీళ్ళు చూసే విధానం ఏ టు జెడ్ మొత్తం కూడా అలౌకికంగా ఉండాలి మరియు భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసే విధంగా ఉండాలి. ఇదే మనం బాబాకి ఇచ్చే రిటర్న్.
ఎందుకంటే బాబా యొక్క పాలన పూర్తయిపోయిందా? ఇప్పుడు ఇంకా ఉందా? బాబా సదా పిల్లలతోనే ఉన్నాను అంటారు కదా, వదిలి ఎక్కడికి వెళ్ళను. భలే కొన్ని సబ్జెక్ట్స్లో కొన్ని మనం మహావాక్యాలు తీసుకున్నట్లయితే వేరే అర్థాలు వచ్చే విధంగా ఉంటాయి. అంటే బాబా ధర్మరాజు రూపంలో ఉన్నారు, ఎవరి విన్నపాలు వినే పరిస్థితి లేదు అంటారు. అది వేరే విషయం. కానీ మనము మన యొక్క భాగ్యాన్ని గుర్తించే, మన యొక్క ప్రాప్తిని గుర్తించే విధానంలో ఆ తరుణంలో మనం ఎవరము అంటే బాబా పాలన పొందబడిన పొందబడుతున్న శ్రేష్ఠాత్మలం. ఎందుకంటే భగవంతుడి చేత పాలన పొందే సౌభాగ్యం ఈ సంగమయుగంలో మాత్రమే ఉంటుంది, ఇప్పుడు మాత్రమే ఉంటుంది. స్లోగన్ ఏంటి? ఇప్పుడు లేకపోతే మరెప్పుడూ లేదు అన్నట్టు. ఇటువంటి శ్రేష్ఠ భాగ్యము ఈ సంగమయుగంలోనే లభించింది. మరే యుగంలో, మిగతా యుగాల్లో అయితే దేవతల చేత పాలన పొందుతాం, మహానాత్మల చేత పాలన పొందుతూ ఉండొచ్చు, మరి ఎప్పుడే ఏదైనా జరగవచ్చు. కానీ ఈ పరమాత్మ పాలన చాలా కొద్ది మంది పిల్లలకి మాత్రమే లభించింది. ఆ కొద్ది మందిలో కూడా నేను ఒక అమూల్య భాగ్యశాలి ఆత్మను, నేను ఒక అమూల్య రత్నాన్ని అనే భావనలో ఉండాలి, శుద్ధ గర్వంలో ఉండాలి. మరి బాబా పాలన చేస్తున్నారు, కానీ మనం ఆ పాలన పొందాలి కదా. అమృతాల వేళ నుండి రాత్రి వరకు బాబా మనల్ని పాలన చేస్తారు. మన జీవనం ఎలా జీవించాలో అడుగడుగునా నేర్పుతారు, అనేక సూచనలు ఇస్తారు, అవ్యక్త సూచనలు ఇస్తారు, లేదా నిమిత్త ఆత్మల ద్వారా సలహా సూచనలు ఇస్తారు. వాటన్నిటిని మనం హృదయపూర్వకంగా స్వీకరించి ముందుకు వెళ్ళినప్పుడు పరమాత్మ పాలన యొక్క అద్భుతాన్ని మనం అనుభవం చేసుకోగలుగుతాం. ఇది మొదటి రేఖ, పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ. మరి రెండవ రేఖ బాబా ఏం చెప్పారు? పరమాత్మ చదువు యొక్క భాగ్యరేఖ. ఇది ఇంకా అద్భుతమైనది. మనందరము ఎవరము? ఈశ్వరీయ విద్యార్థులం. ఈశ్వరుని చేత చదువు చదివించబడుతున్న విద్యార్థులం, గాడ్లీ స్టూడెంట్స్ మనం. అద్భుతం కదా, వండర్ కదా. ఈ పరమాత్మ చదువు యొక్క ఫలితము ఎన్ని జన్మ జన్మలకు వస్తుందంటే అది మనం చెప్పలేం. లౌకికంలో అంటారు కదా, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో ఇలా అనుకోకుండా ఈ అదృష్టం దొరికింది అని. అనుకోకుండా దొరికిన అదృష్టం ఇదే. బాబా చదువును చదువుకోవటమే మహా అదృష్టం.
ఎక్కడి నుండి వస్తారు బాబా? లెక్కింపబడలేని దూరము నుండి, పరంధామం నుండి బాబా వచ్చి మనల్ని చదివిస్తున్నారు. మరి అంత దూరం నుండి వచ్చి బాబా చదివించిన చదువుకు మనము ఏం రిటర్న్ ఇస్తున్నాము? ఆ చదువును ఎంత శ్రద్ధగా చదువుతున్నాము? మరి మనం మురళిని ప్రతిరోజు శ్రద్ధగా చదువుకుంటున్నామా, వింటున్నామా? మనం సెంటర్కి వెళ్ళి యోగం చేసి బాబా మురళిని శ్రద్ధగా వింటున్నానా అని పరిశీలన చేసుకుందాం. అంటే మురళి వినటం, చదవటం ఇది మనం రోజువారీ దినచర్యలో సాధారణమైపోయింది. కానీ బాబా ఏమంటారు? పురుషార్థంలో నవీనత కావాలి. మురళిలో పరమ ఆదరణీయ గుల్జార్ దాదీజీ ఎప్పుడూ చెప్తూ ఉండే పాయింట్ ఏంటంటే, మురళిలో ప్రతిరోజు మురళిలో ఆ రోజుకు తగ్గట్టు జ్ఞానము, యోగము, ధారణ, సేవ ఈ నాలుగు సబ్జెక్టులకి సంబంధించిన అమూల్య మహావాక్యాలు ప్రతిరోజు మురళిలో తప్పకుండా ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం ఆ మురళిని అటెన్షన్గా వింటామో అప్పుడు మనకి నాలుగు సబ్జెక్టులకి సంబంధించిన మూల్య మహావాక్యాలు మనం గ్రహించగలుగుతాం. బాబా ఏమంటారు? మీరు హోలీ హంసలుగా అవ్వండి అంటారు. హోలీ హంసలు అంటే ముత్యాలను ఏరుకుని రాళ్లను వదిలేయటం. మనం ఈ దైనందిక ప్రపంచంలో ఉండేది మాయా ప్రపంచంలో, కానీ పాలన చేయబడుతుంది స్వయం భగవంతుడి ద్వారా. కాబట్టి మనం బాబా చెప్పే ఈ అమూల్య మహావాక్యాలను మనం స్వీకరణ చేసి స్వీకారం చేసి వాటిని ధారణ చేసినప్పుడు అందులోని రుచి అనేది అనుభవం అవుతుంది. కేవలం వినటము లేదా చెప్పడము, రాసుకోవటం ఇదంతా ఒక దశ. కానీ దానిని మననం చేయటం రెండవ దశ. లగ్న లగ్నం అవ్వటం, మగ్నమైపోవటం. ఆ పాయింట్లో పాయింట్ అయిపోయి మనం కార్యంలోకి తీసుకొచ్చినప్పుడు బాబా చెప్పే ఏ పాయింట్ అయినా, చదువులోని ఏ పాయింట్ అయినా సరే ప్రతిదీ కళ్యాణకారియే, అదొక పాయింట్. ఏది పొందా పొందాలనుకున్నామో అది పొందేశాము, ఇంకొక పాయింట్. ఏ నిందించే వాళ్ళు ఎప్పుడూ కూడా మన శత్రువులు కాదు మిత్రులు అని చెప్పేది ఇదొక పాయింట్. ఈ పాయింట్లు మనకు బాగా గుర్తుంటాయి, అంతే బాగా మనము అర్థం చేయిస్తాం. కానీ ప్రాక్టికల్ విషయానికి వచ్చినప్పుడు మనం ఎంతగా ఈ మహావాక్యాల్ని ధారణ చేస్తున్నాము, ఆ విధంగా చూడగలుగుతున్నాము, ఇది చాలా ఇంపార్టెంట్ కదా. కాబట్టి బాబా యొక్క చదువు ఎలాంటిది అంటే ఎంత గొప్ప భాగ్యం అంటే స్వయం పరమ ఆత్మ, సర్వశక్తివంతుడు, నిరాకారుడు, పరమశివుడు, శివబాబా శిక్షకుడుగా అయ్యి చదివిస్తున్నారు, నా టీచర్గా అయ్యి చదివిస్తున్నారు.
మరి టీచర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. కానీ ఇక్కడ ఏం చేస్తారు? టీచరే పిల్లలకి నమస్తే చెప్తారు, గుడ్ మార్నింగ్ చెప్తారు. ఇది ఎంతటి అదృష్టం. ఎక్కడైనా బయట లౌకిక ప్రపంచంలో టీచర్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు. కొంతమంది టీచర్స్ గుడ్ మార్నింగ్ చెప్పకపోయినా చెప్పకపోతే కోపం కూడా చేసుకుంటారంట, అట్లా ఉంటారు. కానీ ఇక్కడ ఈ టీచర్ ఎంతటి నిరహంకారి టీచరు. పిల్లలు చదువు చదువునా చదవకపోయినా, సరిగ్గా విన్నా వినకపోయినా ఎంతో గొప్ప నషాతో నా పిల్లలు రాజా పిల్లలు, నా పిల్లలు రా కాబోయే దేవతలు అని ఎంతో నషాతో పిల్లల్ని మనల్ని చదివిస్తూ ఉంటారు. ఇది బాబా చదువు యొక్క భాగ్యరేఖ. మరి ఈ భాగ్యరేఖని మనం ఎంతగా మన మస్తకంపై దిద్దుకుంటున్నాము? ఈ భాగ్యరేఖ ఎంతగా మెరుస్తుంది నా మస్తకంపై చెక్ చేసుకోవాలి. ఇక మూడవ రేఖ పరమాత్మ ప్రాప్తుల యొక్క రేఖ. మొదటి రేఖ పాలన, బాబా చేత పాలన చేయబడుతున్నాం. మనల్ని అమృత వేళలో మేల్కొలుపుతారు, స్నానం చేయిస్తారు, అలంకరిస్తారు, మంచి ఆహారం తినిపిస్తారు, కార్యవ్యవహారంలోకి తీసుకు పంపిస్తారు. బాబా బాబా పాలన చేస్తారు. తల్లి ఎలా అయితే స్కూల్కి బిడ్డను పంపిస్తుంది కదా, తయారు చేసి టిఫిన్ పెట్టి బాక్స్ కట్టి బ్యాగ్లో అన్నీ నీట్గా సర్ది షూ షాక్స్ అన్నీ వేసి పంపిస్తారు. అలా బాబా కూడా మనల్ని పాలన చేస్తారు. ఎలా చేస్తారు పాలన? మనకి చక్కగా దివ్య గుణాలతో అలంకరిస్తారు, జ్ఞానంతో స్నానం చేయిస్తారు, ఇంకా యోగ శక్తితో నెయ్యి అనే పౌష్టికాహారాన్ని అందిస్తారు. వతనంలో జరిగేది ఇదంతా మనందరికీ తెలిసిందే. ఈ విధంగా మనం అనుభూతి చేసుకోవాలి. ఇది పరమాత్మ చదువు యొక్క రేఖ. మరి పరమాత్మ ప్రాప్తుల యొక్క రేఖ, బాబా నుండి నాకేం లభించింది, ప్రాప్తి లభించింది. మనం ఒకటి గమనించినట్లయితే బాబా నుండి ఏమీ లభించకుండా బాబా దగ్గర కూర్చోలేము అసలు. ఆత్మ ఏదొక ప్రాప్తి ఉంటేనే ఆకర్షింపబడుతుంది. ఏదైనా సరే మీరు మనం పరిశీలన చేసుకుందాం. మాయకు కూడా ఆకర్షణ ఇది, అది ఏదొక అల్పకాలిక ప్రాప్తి చూపిస్తుంది. ఆ అల్పకాలిక ప్రాప్తికి వశమైపోయిన వారు మాయ వైపు వెళ్ళిపోతారు. ఏదైతే అవినాశి ప్రాప్తి యొక్క రుచి చూసిన వాళ్ళు అవినాశి బాబా వైపు వెళ్ళిపోతారు. కాబట్టి మనం ఎటువైపు వెళ్ళాలి? అవినాశి ప్రాప్తులు ఇస్తున్న అవినాశి ప్రాప్తి, తరగని ప్రాప్తులున్న ఈ ఖజానాను మనం తెరుచుకుని తెరిచేసి ఆ ఖజానాలన్నిటినీ స్వయంగా స్వయంలో భర్పూర్గా నింపుకుని సంపన్నమైపోవాలి. ఈ గోల్డెన్ ఆఫర్ బాబా మనందరికీ ఇచ్చారు. లేదా కొంతమందికి మధువన్ వాసులకి ఇచ్చారు, వేరే వాళ్ళకి ఇవ్వలేదని ఉందా? ఒక జోన్ వాళ్ళకి ఇచ్చారు, వేరే వా జోన్ వాళ్ళకి ఇవ్వలేదు అని ఉండదు కదా. ప్రతి ఒక్క బిడ్డకి కూడా బాబా ఈ తరగని ఖజానాలను తీసుకునే సౌభాగ్యాన్ని ఇచ్చేశారు. ఇచ్చేశారా ఇవ్వలేదా? ఇవ్వడం అయితే ఇచ్చేశారు బాబా, కానీ తీసుకునేటప్పుడు మాత్రం మనం నెంబర్ వారుగా అయిపోతున్నాం. ఎందుకంటే మన పురుషార్థం నెంబర్ వారుగా ఉంది. ఒక్కొక్కసారి వార్ అనగా యుద్ధంలోకి వెళ్ళిపోతాం, వ్యర్థ సంకల్పాల యుద్ధంలోకి వెళ్ళిపోతుంటాము, సంస్కారాల సంఘర్షణలోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఈ యుద్ధాల్లో పడిపోయి ప్రాప్తులన్నిటినీ మర్చిపోతాం. ఎప్పుడైతే ఈ ప్రాప్తులు మనకి గుర్తుంటాయో ఇక యుద్ధమే ఉండదు, అంతా కూడా ఉత్సవమే, ఉల్లాసమే. బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస ఏమంటారు బాబా? ఉల్లాసోత్సాహంగా ఉండడం అంటారు, సంతోషంగా ఉండడం అంటారు, ఖుషిగా ఉండడం అంటారు బాబా. నృత్యం చేయడం ప్రతిరోజు పండగే సంగమ యుగంలో. ఎందుకంటే అన్ని ప్రాప్తులు మనకి లభించాయి. ఆ ప్రాప్తులు కూడా ఎలాంటి ప్రాప్తులు? అవినాశి ప్రాప్తులు, తరగని ప్రాప్తులు. మనం ఎంతగా చదివాము, ఎంతగా విన్నాము, ఎంతగా రాసాము, వీటన్నిటితో పాటు ఎంతగా అనుభవం చేశాము, ఎంతగా ధారణ చేశాము, ఈ రెండు పాయింట్లు చాలా చాలా ఇంపార్టెంట్. విన్నది మర్చిపోవచ్చు, చెప్పింది మర్చిపోవచ్చు, ఏ చదివింది మర్చిపోవచ్చు, రాసింది మర్చిపోవచ్చు, కానీ అనుభవం చేసింది, ఆ రుచి చేసినది మాత్రము మర్చిపోలేము. కాబట్టి బాబా ఏమంటారు? అనుభవ శక్తి. మీరు అనుభవం చేయండి, ఇతరులకు అనుభవం చేయించండి. ఈ ప్రాప్తులను మనం ఇప్పుడు అనుభవం చేస్తేనే ఈ అనుభవ ప్రాప్తి ఫలస్వరూపంగా మన తదుపరి జన్మలు ఉంటాయి. బ్రహ్మబాబా జీవన చరిత్రలో మనం చాలా విన్నాం. బ్రహ్మబాబా శ్రీకృష్ణుడిలాగా పాకుతూ నడుస్తూ ఉన్నట్టు జానకి దాదీజీ ఒకసారి చూశారంట. బాబా ఏంటి మీరు ఇలా నడుస్తున్నారు అంటే, నేను కాబోయే శ్రీకృష్ణుణ్ణి అంటే ఆ ఉమ్మంగ ఉత్సాహం. అంటే అలాని మనం పాకుతూ నడవమని కాదు, ఆ మనసు యొక్క స్థితి ఆ విధంగా ఉండేది. బాబా ప్రారంభంలో మరి గోడల మీద రాసేవారు కదా, అల్లా లభించారు, ఆల్ఫ్ లభించింది, అన్నీ వదిలేశారు బాబా, సర్వస్వ సమర్పణం చేసేసారు. ఏం వదిలేశారు అంటే సామాన్యమా? ఏంటి ఈ ఈ రత్నాలు, ఈ డబ్బులు, వజ్రాలు అన్నీ పేపర్లా కనిపిస్తున్నాయి, రాళ్ళలా కనిపిస్తున్నాయి అన్న అనేవారు బ్రహ్మబాబా ఆదిలో. అంటే బాబాకి అనుభవం అయిపోయింది ఆల్రెడీ. అవినాశి రత్నాల యొక్క అనుభవం బాబా లోతుల్లోకి అనుభవం చేసేసుకున్నారు. కాబట్టి ఇక ఈ లౌకికం అంతా కూడా అవసరం లేని విధంగా కనిపించింది అన్నమాట బ్రహ్మబాబాకి. మనకి కూడా ఈ ప్రాప్తులు ఈ ప్రాప్తుల యొక్క అనుభవం యొక్క లోతుల్లోకి వెళ్ళిపోయామనుకోండి, అప్పుడు ఇక మాయ మన జోలికి రాదు. మాయ నమస్కరించే దూరంగా వెళ్ళిపోతుంది. వీరు బిజీగా ఉన్నారు ప్రాప్తుల యొక్క అనుభవంలో, ఇక నేను చేసేది ఏమీ లేదు అని మాయ చుట్టి తీసుకుంటుంది. మరి బాబా నుండి మనకి లభించిన ప్రాప్తులు ఏంటి? బాబా ప్రాప్తుల జాబితా తీయమన్నారు. ఈ ప్రాప్తుల జాబితాని మనం ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఎన్ని ప్రాప్తులు ఉన్నాయి? స్థూలమైన ప్రాప్తులు ఉన్నాయి అంటే స్వర్గం, హెవెన్, సత్యుగం, లక్ష్మీనారాయణ దగ్గర జన్మిస్తాము, లక్ష్మీనారాయణలుగా అవుతాము. ఇదంతా స్థూల ప్రాప్తి. బంగారు మహల్స్లో నివసిస్తాం, దేవీ దేవతల దగ్గర ఉంటాం, దేవీ దేవతలుగా అవుతాం. ఇదంతా కూడా స్థూలమైన ప్రాప్తి. ముందు మనకి జరిగేది సూక్ష్మమైన ప్రాప్తి. బాబా దగ్గర మనం పుట్టగానే, జన్మించగానే బాబా ఇచ్చిన రెండు అమూల్య వరదానాలు యోగీ భవ, పవిత్ర భవ, యోగీ భవ. ఈ రెండు వరదానాలు. పవిత్రులుగా అవ్వండి, యోగీలుగా అవ్వండి, పవిత్రంగా ఉండండి, యోగి జీవితం గడపండి. ఈ రెండు వరదానాలే బాబా యొక్క అఖండమైన ప్రాప్తులకు అధికారులుగా చేసేసే వరదానాలు. మన యొక్క జ్ఞాన మార్గంలో number one subject, number one point ఏంటి అంటే పవిత్రత. ఈ పవిత్రత కొరకే ఇప్పటికీ కూడా ఈ సంస్థ బాబా యొక్క జ్ఞానము అనేక విమర్శలను ఎదుర్కొంటుందని మనం గుర్తు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎందుకు విమర్శలు వస్తున్నాయి? కావాలని విమర్శ చేస్తూ ఉంటారు ఈ విషయంలో. కాబట్టి బాబా పవిత్రత గురించి మనకి చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి సు పవిత్రత ద్వారానే, సూక్ష్మమైన పవిత్రత, పవిత్రత యొక్క గుహ్య పరిభాష కూడా బాబా గత ఎపిసోడ్స్లో మనం విన్నాం, పవిత్రత యొక్క పరిభాష. కాబట్టి సూక్ష్మంగా మనకి ప్రాప్తులు లభించాలి అంటే మన మానసిక పవిత్రత అనేది ఉండాలి. సూక్ష్మ ప్రాప్తులు ఏంటంటే దివ్య గుణాల యొక్క ప్రాప్తి, సర్వశక్తుల యొక్క ప్రాప్తి. మనం అష్టశక్తులు అనొచ్చు, లేకపోతే సర్వశక్తులు అనొచ్చు. మనకి బాబా నుండి ధైర్యం లభించింది. ఫస్ట్ అన్నిటికంటే ముందు మనకి లభించిన ప్రాప్తి ఏంటి అంటే ఈ శరీరం అనే అంధకారాన్ని పోగొట్టే జ్ఞాన ప్రకాశం. నీవు ఆత్మవు అని ఒక చిన్న చిరుదీపం వెలిగించి బాబా మనల్ని ఎంతో అజ్ఞాన అంధకారమైన ఘోర చీకటి నుంచి బాబా మనల్ని బయటికి తెచ్చేశారు. అంతులేని సంతోషాన్ని బాబా మనకి ఇచ్చేశారు. అంతే కదా, సర్వ సంబంధాల ప్రాప్తి.
బాబా తల్లి, తండ్రి, టీచరు, సద్గురువు, స్వామి, సఖ, వైద్యుడు, చాకలి, కంసాలి ఏది కాదు, సర్వ సంబంధాలు. పైగా సేవకుడిని అంటారు బాబా. అనుకున్నాం కదా, ఏ టీచర్కైనా గుడ్ మార్నింగ్ చెప్పకపోతే వాళ్ళు కోపం చేసుకోవచ్చు ఒక్కొక్కసారి. కానీ ఈ టీచరు దానికి విరుద్ధంగా పిల్లలకి, స్టూడెంట్స్కి నమస్తే, అల్లారు ముద్దు పిల్లలకి నమస్తే, గుడ్ మార్నింగ్ చెప్తారు. సర్వ సంబంధ లౌకిక జీవితంలో ఏదైనా లోటు ఉంచ ఉండొచ్చు. నాకు స్నేహితులు లేరు, నాకు సరైన పరివారం లభించలేదు, ఈ మా సోదరులు ఇలాగా, మా సోదరిలాగా, మా పతి ఇలాగా, మా పత్ని ఇలాగా ఉన్నారు, అలా ఏవో అప్రాప్తులు ఉండొచ్చు. కానీ ఇక్కడ బాబా మనల్ని సర్వ సంబంధాలతో, ప్రాప్తులతో ముంచెత్తుతూ ఉంటారు. అన్నిటికంటే బెస్ట్ మనకి బాబా నుండి లభించిన ప్రాప్తి ఏంటి అంటే ఖుదా దోస్త్, భగవంతుడే స్నేహితుడు. లౌకికంలో చెప్తారు కదా, వడ్డించేవారు మనవాడైతే చివర్లో లాస్ట్లో కూర్చున్న అన్నీ భర్పూరుగా అన్నీ లభిస్తాయి, నిండుగా లభిస్తాయని. మరి దాతే మనవాడైపోయారు. ఇక మనం వెతుకులాట నుండి విడుదల పొందాం, ముక్తి పొందాం. ఎక్కడెక్కడో ఏదో లభిస్తుందంట, అక్కడ బాగా ఏదో చెప్తారంట, ఇక్కడ పలానా చోట ఏదో మంచి లభిస్తుందంట అంటే ఇంకా మనకి అక్కడ నుండి అక్కడ పరిశ్రమ చేసే శ్రమ లేదు, ఇంకా పరుగుల పరుగులాట తీసే అవసరం లేదు. బాబా మనకు అన్నీ నింపేశారు, విధి విధానం అన్నీ చెప్పేశారు. మరి ఏంటి భగవంతుడు ఖుదా దోస్తు. భగవంతుడి పాలన ఎలాంటిదంటే మనల్ని అలజడి నుండి ముక్తి చేస్తుంది. ఏది పొందాలో అదే పొందేశామని పాట పాడండి అంటారు బాబా. ఇవన్నీ వెతుకులాట నుండి ఈ ప్రపంచం, ఈనాటి ప్రపంచం దేని గురించి వెంపర్లాడుతుందో ఏదైనా కావచ్చు, మీరు ఆ లిస్టు తీసుకోండి. అవన్నీ బాబా మనకి చాలా ఈజీగా మన ముందు పెట్టారు, తీసుకునే విధానం కూడా పెట్టేశారు. ఆత్మిక స్థితి, మీ స్థితే అన్నిటికీ ఆధారము అంటారు బాబా. కాబట్టి బ మనం ఎప్పుడైతే ప్రాప్తులను గుర్తుపెట్టుకున్నామో, ప్రాప్తుల్ని మననం చేస్తూ ఉంటామో, అప్రాప్తి అనేదే లేదో, అప్రాప్తి అనేది లేనప్పుడు మాయ అనేది కూడా ఉండదు. అంతిమం వరకు మాయ వస్తుంది కదా అన్నారు కదా బాబా అంటారేమో. అంతిమం వరకు మాయ వచ్చేది యుద్ధాలతో లేకపోతే వేరే విధానాలతో రాదు. శరీరము, ఈ పాత శరీరమే మాయ, అంతే కదా. ఈ పాత శరీరమే అంతిమం వరకు మనం ఈ శరీరం వదిలిపెట్టే వరకు మరి ఈ శరీరం కూడా మాయా రూపంలోకి వస్తుంది కదా. కాబట్టి అంతిమం వరకు వచ్చే మాయ అది, అంతేకాని ఇంకా వ్యర్థ సంకల్పాలు, అపవిత్రత విషయంలో సంఘర్షణ ఇది కాదు.
కాబట్టి ఏది పొందాలో అది పొందేశాను, అప్రాప్తి అనేది లేదు. ఇంకా ప్రాప్తులు చూడండి, డ్రామా కళ్యాణకారి, ప్రతీదీ మంచి జరుగుతుంది, జరిగినది మంచిదే, జరగబోతున్నది ఇంకా ఇంకా మంచిదే, జరుగుతున్నది ఇంకా మంచిది. బాబా చెప్పారు కదా మనకి. అలాగే బాబా ఏమంటారు, knowledge is source of income. ఈ జ్ఞానం ఎలాంటిది? సంపాదనకు మార్గము. ఏ సంపాదన? అలౌకిక సంపాదన, అవినాశి సంపాదన. మనకి సుఖం లేదు, శాంతి లేదు, ఆనందం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. వాటన్నిటికీ కూడా సంపాదన బాబా మనకి ఇచ్చారు. ఆ భండాగారాన్ని తెరిచే పద్ధతి తెలిసి ఉండాలి. బాబా దగ్గరకు వచ్చిన తర్వాత కష్టపడింది ఏదైనా ఉందా? చాలా శ్రమ నుండి మనం బయటపడిపోయాం. లౌకిక ప్రపంచంలో లౌకిక సంబంధీకులను కావచ్చు, ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళు ప్రతి చిన్న విషయానికి అప్సెట్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. వాటిని మనం చూసినప్పుడు మనకి చిన్నపాటి స్మైల్ వస్తుంటుంది, దీనికి కూడా వీళ్ళు ఇలా ఫీల్ అయిపోతున్నారని. మనకి ఎందుకు అలాగా ఈజీ అవుతుంది అంటే బాబా ఇచ్చిన జ్ఞానం, బాబా ఇచ్చిన పాలన, బాబా ఇచ్చిన ప్రాప్తులు. మన ప్రాప్తులు, ఈ బాబా ఇచ్చిన ప్రాప్తులతో మన ఆత్మ ఎంత సంపన్నంగా అవుతుందో అప్పుడు మనం ఒక నడిచే మ్యూజియంగా అయిపోతాం. బాబాను ప్రత్యక్షం చేసే విధంగా మన ముఖము, నడవడికలు, మాటలు అన్నీ అయిపోతాయి. అదే ఇది మనన చింతన. ఎంతగా మనం బాబా పాయింట్స్ను చింతన చేస్తూ చేస్తూ ఉంటామో ఆ పాయింట్ తప్పకుండా ఏదో ఒక సమయంలో కార్యరూపంలోకి వస్తుంది. అనుకోకుండా అనేసాను అంట అనటానికి వీల్లేదు అంటారు కదా బాబా. ఎప్పుడో ఆ సంకల్పం ఉంది, ఇప్పుడు నోట్లోంచి ఆ మాట వచ్చింది అంటారు. ఆ ఆ విధంగా సంకల్పం అనుసారంగానే కర్మ జరుగుతుంది తప్ప సంకల్పంలో లేనిది కర్మలోకి రాదని బాబా చెప్పిస్తారు. కాబట్టి మనం ఈ సూక్ష్మ ప్రాప్తులను ప్రతిరోజు అమృత వేళలో మనం బాబా నుండి పొందుతూ ఉండాలి, వాటిని మననం చేస్తూ ఉండాలి, వాటిని తిరిగి కార్యంలో ఉపయోగిస్తూ ఉండాలి. మనం ఆ స్థితిలో తయారయ్యామనుకోండి, ఆ స్థితి ద్వారా ఇతరులకు కూడా మనం సహయోగం చేసిన వాళ్ళం అవుతాం, సహయోగం చేసిన వాళ్ళం అవుతాం.
అచ్చా, ఓం శాంతి.